Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. సంతోష్ కుమార్ జోగినపల్లి మాజీ ఎంపీ సంతోష్ కుమార్ జోగినపల్లి బీఆర్ఎస్ అధినేత KCR తోడల్లుని కొడుకు. దాదాపుగా KCR ఎక్కడ ఉంటే అక్కడ ఉండే వ్యక్తి సంతోష్. సంతోష్ లేకుండా KCR ఎటువంటి కార్యక్రమాలు కానీ ఎటువంటి వ్యవహారాలు కానీ చేయరన్న ప్రచారం ఒకటి ఆ పార్టీలో ఉంది. ఆయన కన్న కొడుకు కేటీఆర్ కానీ అలాగే కవిత కానీ వాళ్ళకంటే కూడా సంతోష్కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాడన్న ఒక ప్రచారం అనండి, విమర్శ అనండి చాలా కాలంగా ఉంది. సరే, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది ఒక ఇష్యూ. బట్ ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, కొద్ది రోజులుగా సంతోష్ కుమార్ జోగినపల్లిని KCR దూరం పెట్టారనో, లేకుంటే KCR కు ఆయనకు మధ్య గ్యాప్ పెరిగిపోయిందనో ఈ రకమైన ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో సంతోష్ కుమార్ జోగినపల్లి ఆయన ఏదైతే గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనే పేరిట ఈ హరితహారానికి సంబంధించి, అంటే చెట్ల పెంపకానికి సంబంధించి, మొక్కలు నాటడానికి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఏవైతే కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాడో ఆ కార్యక్రమాలను ఇప్పుడు మరింత ఉధృతం చేయడానికి సంతోష్ కుమార్ ప్రయత్నిస్తున్నాడు. ఇందులో భాగంగానే ఆయన హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీ ప్రాంతాల్లో ఒక పెద్ద ఆఫీసు కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత అంటే క్రమంగా ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్, జిఐసి అంటాం మనం, ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకుడైన సంతోష్ కుమార్ ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనే దాన్ని ఒక వ్యవస్థగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. కనుక ఈ వ్యవస్థకు అన్ని జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేయడం, జిల్లాల వారీగా మండలాల వారీగా కూడా ఈ కార్యకలాపాలు ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నెల పదిహేడున బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR పుట్టినరోజు ఉంది. ఆయన పుట్టినరోజు నాడే బహుశా పెద్ద ఎత్తున ఈ చెట్టు నాటే, మొక్కలు నాటే కార్యక్రమాలను ఉధృతం చేయాలని సంతోష్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆయన గ్రామస్థాయి అలాగే ఇతర స్థాయిల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా తన యాక్టివిటీని ముమ్మరం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. నిజానికి కొద్ది రోజులు, కొద్ది నెలలుగా సంతోష్ కనబడట్లేదు, ఎవరికి కనబడటం లేదు. అట్లా అని ఆయన ఏదో అండర్గ్రౌండ్ వెళ్ళిపోయినట్టు కూడా మనం భావించడానికి వీల్లేదు. ఆయన రాజకీయంగా అంతకు ముందు కూడా మనకు పెద్దగా క్రియాశీలంగా బయటకు అంటే తెరపైన కనిపించిన వ్యక్తి కాదు.
తెర వెనుక వ్యవహారాలు నడపడంలో మిగతా వాళ్ళకంటే, అంటే KCR పరివారంలో మిగతా వాళ్ళకంటే కూడా సంతోష్ రెండు ఆకులు ఎక్కువ చదివినట్టుగా, సంతోష్ అందులో నిపుణుడుగా పేరు తెచ్చుకున్నాడు. అంటే బిహైండ్ the curtain. So ఇప్పుడు ఆయన తెరపైకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడేమో అనే అనుమానాలు కలుగుతున్నాయి. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరిట ఆ సంస్థను బలోపేతం చేయడం, కమిటీలను ఏర్పాటు చేయడం, ఈ కమిటీల ద్వారా విస్తృతంగా అది మొక్కలు నాటే కార్యక్రమమే కావచ్చు, వృక్షార్చన కావచ్చు, పేరు ఏదైనా సరే ఆయన రాజకీయాల్లో మళ్ళీ లైమ్లైట్లోకి రావడానికి ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా మనకు ఈ లేటెస్ట్గా ఒకటి రెండు రోజుల నుంచి జరుగుతున్న కొన్ని పరిణామాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఆ పార్టీలో, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఇక సంతోష్ ఎటువంటి రోల్ పోషించే అవకాశం ఉంది, దానిపైన ఎవరు ఎటువంటి వ్యాఖ్యలు చేసే ఛాన్సెస్ ఉంటాయి, ఎటువైపు నుంచి ఎట్లాంటి విమర్శలు సంతోష్ ఎదుర్కొనే అవకాశం ఉంది, సంతోష్ అదే యాక్టివిటీస్ ఎట్లా ఉంటాయి ఏమిటి అనేది మనకు కొద్ది రోజుల్లోనే బహుశా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you very much.